Mudiraj Jai Mudiraj, Jai Mudiraj, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం అయితే మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారి ఆదేశానుసారం ఈరోజు మా నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మెతుకు శివకుమార్ ముది ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో నందిపేట మండలంలో ఈరోజు గౌరవ తహసీల్దార్ ద్వారా ముఖ్యమంత్రి గారికి మా ముదిరాజుల యొక్క డిమాండ్స్ గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే మా ముదిరాజులము సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నాం కాబట్టి మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము వైఎస్ రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు BC.D నుంచి బీసీఏలోకి మార్చడం జరిగింది. మా యొక్క స్థితిగతులను చూసి ఆయన ఆ రోజు మరి జరిగి BC.D నుంచి బీసీఏలోకి మార్చడం జరిగింది. కొంతమంది కుట్రదారులు మరి కోర్టులో కేసేస్తే మరి హైకోర్టులో కూడా మేము గెలిచాం. అలాగే సుప్రీంకోర్టులో కూడా పరిశీలన చేసి మరి ఈరోజు బీసీ కమిషనర్ గారికి పంపింది. అయితే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం కూడా మరి పరిశీలన జీవో నెంబర్ సిక్స్ అని కూడా మాకు ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ సిక్స్లో మాకు మత్స్యశాఖలో సొసైటీలు ఇప్పిస్తామన్నారు. అవి కూడా మరి మా నిజామాబాద్ జిల్లాకు ఇవ్వడం లేదు. మరి మత్స్యశాఖలో సొసైటీలు కూడా ఇవ్వాలి. అలాగే బీసీ తక్షణమే BC.D నుంచి బీసీఏలోకి మార్చాలి. లేదంటే ఉద్యమాలు ఒక మీకు కనబడుతున్న ఏంటంటే ప్రభుత్వాలకు ఒక బూడిద మాత్రమే కనబడుతుంది, లోపల నిప్పుంది, బగ్గుమన్నదాకా చూసుకోవద్దని మేము ఈ ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. అలాగే గత ప్రభుత్వం కూడా మా పది సంవత్సరాలు మా ముదిరాజులను మోసం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో దయచేసి మీరు కూడా ఆలోచించాలా, మా ముదిరాజులు ఏ విధంగా ఉంటారని చెప్పి ఆలోచించాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా తక్షణమే మమ్మల్ని BC.D నుంచి బీసీఏలోకి మార్చాలి. ఎందుకంటే మా నందిపేట మండలం, డొంకేశ్వర్ మండలం, ఉమ్మడి మండలంలో ఒకటి రెండు మూడు మార్కులతోటి మా పిల్లలు ఉద్యోగాలు రాక విదేశాలకు పోయి వాళ్ళు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. తల్లిదండ్రులు ఆర్థికంగా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. కాబట్టి ప్రభుత్వమే ఆదుకోవాలి. కాబట్టి ప్రభుత్వము వీటన్నిటిపైన దృష్టి పెట్టి మీరు వెంటనే BC.D నుంచి బీసీఏలోకి మార్చాలి, మత్స్యశాఖ సొసైటీలో సభ్యత్వాలు ఇవ్వాలని చెప్పి మేము గౌరవ తహసీల్దార్ల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము పంపడం జరుగుతుంది. Jai Mudiraj, ముదిరాజుల ఐక్యత,
Jai Mudiraj, వర్ధిల్లాలి. Jai Mudiraj, Jai Mudiraj, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ, జై పెద్దమ్మ.